ఫ్రెండ్స్, ఈరోజు మీకు పూల మొక్కలు చూపిస్తున్నా చూడండి. ఇవి తెచ్చానండి, చాలా అందంగా ఉన్నాయి. పూయటం కూడా చాలా ఎక్కువ పూస్తున్నాయి. చూడండి ఎన్ని పూసినాయో. ఇదే క ఇదేలాగా మళ్ళీ ఎల్లోనండి, ఎల్లో కూడా తీసుకొచ్చాను. వైట్, ఎల్లో, వైలెట్ మూడు తీసుకొచ్చాను. ఎల్లో కూడా వచ్చినాయి, నాలుగు పూలు వచ్చినాయి. రెండు రోజులు ఉంటున్నాయండి ఈ పూలు వచ్చేసి. ఒక రోజులో వాడిపోవట్లేదండి, రెండు రోజులుండి మూడో రోజుకి వాడిపోతున్నాయండి. ఇంకో వైట్ చూపిస్తాను. ఇక వైట్ చూడండి ఫ్రెండ్స్, ఎంత మంచిగా ఉన్నాయో, చూడటానికి చాలా అందంగా ఉన్నాయండి. నేను పెట్టింది చిన్న బకెట్లోనే, కానీ మొక్క పెట్టేటప్పుడే ఎరువంతా చక్కగా కలిపేసి పెట్టాను కదండి, చాలా బాగా వేగంగా వస్తున్నాయి. వైటును ఎల్లో వచ్చి కొంచెం తక్కువగా ఉన్నాయండి. పింక్ మాత్రం చాలా బాగున్నాయండి. పింక్ ఇంకొకటి పెట్టానండి నేను. ఇది చాలా పెద్ద పువ్వు వస్తుంది. ఇది పెట్టి రెండు సంవత్సరాలు అవుతుంది నేను. చూడండి ఎంత వచ్చిందో, చాలా గుబురుగా వచ్చింది. వైలెట్ మాత్రం బాగా గుబురుగా వస్తుందండి. వైలెట్ లేదా బేబీ పింక్, కానీ కలర్ మాత్రం చాలా చూడటానికి అందంగా ఉంది. ఇవి మాత్రం చాలా మంచిగా ఉన్నాయండి. చూడండి ఎంత బాగున్నాయో. Bye friends.